హలో అండి అందరికీ, welcome to Neelu collection. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి Mangalagiri handloom పట్టు శారీస్ ఒకటైతే మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నానండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా బుట్ట అయితే ఉంటుంది. అలాగే కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు అనేది వస్తుందన్నమాట. మనకి ఇది వచ్చేసరికి బచ్చల పండు కలర్లో మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందన్నమాట శారీ అనేది. అంటే బచ్చల పండు కాదు, మెరూన్ కాదు, రెండు కాంబినేషన్లో అయితే ఉంది ఆ శారీ అనేది. ఒక శారీ ఓపెన్ చేసి చూపించాను కదండి, సేమ్ అలాగే ఉంటుంది ప్రతి శారీ కూడా. కొన్ని కొన్ని శారీస్ అనేది డిజైన్ మారింది, బుట్ట శారీ అన్నీ కూడా అలా ఉంటాయి అన్నమాట. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు అనేది కంపల్సరీగా అయితే ఉంటుందండి. మీకు ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మంచి లైట్ వెయిట్ శారీస్ అంటే కనుక కంపల్సరీగా ఇలాంటి శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మీకు వీటిలో ఏదైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుందండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా సిల్వర్ జరీతోనే ఉంటుంది, అది చూసుకొని మీరు బుక్ చేసుకోవచ్చు రీజనబుల్ రేట్లోనే. అలాగే మీకు ఫ్రీ షిప్పింగ్తోనే ఈ శారీ అనేది వస్తుందండి. మీరు ఏ శారీ చూసారో ఆ శారీ మీ దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. మీరు నమ్మకంగా బుక్ చేసుకోవచ్చండి, మాది హామీ అనమాట. ఈ శారీ మీ దగ్గరికి వచ్చేదాకా కూడా మాదే బాధ్యత అండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి శారీస్ ఎలా ఉన్నాయి ఏంటనేది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తానండి. చివరి వరకు వీడియోని చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి శారీస్ ఎలా ఉన్నాయో ఏంటనేది. బాయ్ అండి.